Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నా చేతిలో ఉన్న ఓమును తాకు, నీకు రాబోయే అదృష్టం శుభవార్త గురించి విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈరోజు మనకేం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు నా భక్తురాలివి, నువ్వు నా బిడ్డవు, నువ్వు తప్పకుండా అదృష్టవంతురాలివేనమ్మా. ఎందువల్లంటే చూడగానే నాచేతిలో ఉన్న ఓమును తాకిన నీకు అంతా శుభమే కలుగుతుంది. నీకు రాబోయే శుభవార్తను విని తెలుసుకో. తప్పకుండా ఆఖరి వరకు విన్నావంటే నువ్వు మనసులో ఉన్న ఆనందం బయటకు వచ్చి నీ పెదాల మీద చిరునవ్వు వస్తుంది. బిడ్డ, నువ్వు అడుగుతున్నావు కదా, బాబా నా చెయ్యి ఎప్పుడూ వదలవద్దు, నేను నిన్నే నమ్ముకుని ఉన్నాను కాబట్టి నన్ను ఎప్పుడూ వదలవద్దని. నువ్వు నా బిడ్డవైన తర్వాత నా భక్తుని నేను వదులుకుంటానే చెప్పు. నువ్వు నా మీద పెట్టిన నమ్మకాన్ని నేను ఎప్పుడూ వమ్ము చేసుకోను. కానీ అయితే ఎందుకు బాబా నాకు ఇన్ని శోధనలు, నేను కోరుకున్నది ఎప్పుడూ అడగగానే నాకు రాదేమిటి అనే కదా తల్లి నీ ప్రశ్న. నువ్వు ఇప్పుడు పడుతున్న కష్టాలకు కానీ, నీకు రాకుండా ఉన్న నీకు ఆ ఏమరపాటు కానీ, అదంతా నీ కర్మఫలాల వల్లే. ఆ కర్మఫలాలు తొలగిపోయిన తర్వాత తప్పకుండా నీకు అదృష్టం అనేది వస్తుంది. కానీ నువ్వు నాకు అండగా ఉన్నావు కదా బాబా, ఈ కర్మలన్నీ తొలగించలేవా అనుకుంటావేమో. తొలగిస్తాను తల్లి. కర్మలని వాళ్ళు వాళ్ళ వాళ్ళ కర్మల్ని వాళ్ళు వాళ్ళు తప్పకుండా అనుభవించాల్సిందే. కానీ నువ్వు ఆ కర్మల నుండి బాధింపు పడకుండా, ఎక్కువ కష్టాలు పడకుండా, నీకు ఆపద లేకుండా చూడటమే నా బాధ్యత. కానీ నీ కర్మల్ని నువ్వే తొలగించుకోవాల్సి ఉంటుంది. దానికైన బాధ్యత పూర్తిగా నీదే. నీ మంచితనం వల్ల, నీ దాన ధర్మాల వల్ల, నీ నిజాయితీ ధర్మం వల్ల, ఇతరులకు చేసే సాయం వల్ల, నీ మంచి గుణం వల్ల, ఇతరులకి మంచి కోరే విధానం వల్ల నీ కర్మలు పణపణంగా తొలగిపోతాయి. అప్పుడు ఇక రాబోయేదంతా నీకు అదృష్టమే కదా. నేను నిన్ను ఎప్పుడు కూడా కాపాడుకుంటూనే ఉంటాను. నువ్వు ఒక్కసారి నీ వెనక జీవితానికి వెళ్ళి చూసుకో. నిన్ను ఎన్నిసార్లు నేను కాపాడానో తెలుస్తుంది. బాబా అని పిలిచిన వెంటనే ఏదో ఒక రూపంలో నిన్ను ఆదుకున్నాను. అది చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా, నువ్వు ఉన్న చిక్కుల్లో నుంచైనా ఆపదల్లో నుంచైనా, నువ్వు పడుతున్న మన వేదన నుంచైనా, దేని నుంచైనా సరే కాపాడిందెవరు? సాయి. ధన్యవాదాలు అని నాకు తర్వాత మనసులోనే ధన్యవాదాలు చెప్పుకున్నావు కదా, అదంతా గుర్తు తెచ్చుకో బిడ్డ. కాబట్టి ఇప్పుడు ఏదో జరగలేదు అని నా మీద అలిగితే ఏంటి తల్లి, నేను ఏం చేయను చెప్పు.
నీ కర్మలు అన్నీ నువ్వు తొలగించుకోవాల్సిందే అని చెప్తున్నాను కదా. కాబట్టి అవన్నీ తొలగిపోయిన తర్వాత నీకు రావాల్సిన అదృష్టం తప్పకుండా వస్తుంది. జీవితంలో సంతోషం లేదని ఎప్పుడు కూడా బాధపడవద్దు. ప్రతి సమస్యకు పరిష్కారం ఎలా అయితే ఉంటుందో అలాగే నీ జీవితానికి కూడా ఆనందం తప్పక ఉంటుంది. మంచి రోజులు నీ జీవితంలో ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ నిన్ను వచ్చి చేరుతాయి. నీలో ఉన్న ప్రశ్న కొన్నిటికి జవాబులు నేను ఇస్తాను. ఓర్పుతోనే నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది తల్లి. ప్రతిసారి కూడా నా జీవితం ఇంతేనా, నాకు ఇంతేనా, అంతా అయిపోయిందా, నేను ఇలాగే ఉండిపోవాలా అని నీలో నువ్వే ఎంతగానో బాధపడుతూ ఉంటావు. నీ జీవితంలో నాకు ఏది రాదు, నాకు ఇంతే అనే గందరగోళంలో నువ్వు గగ్గోలు పెట్టుకుంటూ ఉంటావు. కానీ అదంతా ఉత్తి నీ భ్రమ మాత్రమే. ఎందుకంటే కష్టాలు తీరిన వెంటనే మంచి రోజులు రానే వస్తాయి కదా. నాకు అన్ని కష్టాలే అనుకున్న నీ క్షణంలో మరుక్షణంలోనే నీకు ఆనందాలు వచ్చే ఒక విషయం జరగవచ్చు. కాబట్టి ఎప్పుడు కూడా కష్టాలు వచ్చాయని కృంగిపోవద్దు, ఆనందం వచ్చిందని వెంటనే పొంగిపోవద్దు. నీకున్న చిక్కులు సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయని నమ్ము. ఎలాంటి సమస్యకైనా మనోధైర్యంతో పోరాడగలిగితే తప్పకుండా విజయం చేరుతుంది. నువ్వు నమ్మిన నీ దైవం అంటే నేను ఈ సాయిని నిన్ను పతనం కానిస్తానని చెప్పు, ఖచ్చితంగా కాపాడుకుంటానమ్మా. అలాగే నీ బాబాని నేనున్నాను కదా, నువ్వు నా బంగారు భక్తునివి. అలాంటిది నిన్ను ఎలా నేను ఒంటరిగా వదులుకుంటాను చెప్పు. సర్వాంతర్యామి అయిన నేను నా బిడ్డల్ని పదే పదే ప్రతి పాత్రలో ఉండి కాపాడుకుంటూ ఉంటాను. ఏదో ఒక రూపంలో దర్శన భాగ్యం ఇచ్చి కాపాడుకుంటూ ఉంటాను. చెడు మార్గంలో వెళ్ళినప్పుడు సన్మార్గంలో నడిపించే బాధ్యత నా మీదే కదా ఉంటుంది. అయితే అన్నీ నన్ను చూసుకోమంటే నువ్వేం చేస్తావు బాబా అనుకుంటావేమో. దీనికి ఒక చిన్న విషయం చెప్పనా నీకు? ఒక కథ రూపంలో చెప్తే నీ మనసులోకి బాగా ఎక్కుతుంది తల్లి, చెబుతాను విను. దీనివల్ల నువ్వు ఏం చేయాలో నీకే అర్థమవుతుంది. ఒక అంతఃపురంలో ఒక ఎలుక చాలా అట్టహాసం చేస్తూ ఉంది. గందరగోళం చేసి ఆ అంతఃపురానికి ఇబ్బంది కలిగిస్తూ ఉంది. రాజు ఆజ్ఞ పెట్టాడు, ఆ ఎలుకను పట్టిన పిల్లికి మంచి బహుమతి ఇస్తాను అని. ఊర్లో ఉన్న వాళ్ళందరూ చక్కగా పిల్లిని పెంచుకొని ఆ ఎలుకను పట్టేందుకు వదిలారు. కానీ ఏ ఒక్క పిల్లి కూడా ఆ ఎలుకను పట్టలేకపోయింది. ఎన్నో ఎన్నో రాజ్యాల నుంచి పెద్ద పెద్ద పిల్లుల్ని తెప్పించారు. కానీ ఏ ఒక్క పిల్లి కూడా ఎలుకను పట్టలేకపోయింది. ఎలుక చిక్కకుండా తప్పించుకుంటూ ఉంది. దీని బారి నుంచి ఎలా పడాలి అనుకుని ఆ యొక్క అంతఃపురంలో పనిచేసే ఒక భటుడు తన ఇంట్లో ఉన్న ఒక పిల్లిని తెచ్చి అంతఃపురంలో వదిలాడు. వదిలిన రాత్రికి రాత్రే ఆ ఎలుకను పట్టి చంపేసింది.
ఎలా ఇది సాధ్యం? నువ్వు ఏం చేశావు, ఏం పెట్టి పెంచావు అని అందరూ ఆ యొక్క భటుడిని ఆశ్చర్యంగా అడిగాడు. నేను ఏం పెట్టలేదు, ఏం పెట్టలేదు కాబట్టే ఆకలితో ఉన్న నా పిల్లి ఆ ఎలుకను పట్టి చంపేసింది. మీరు దాన్ని పెంపుడుగా కావలసిన ఆహారం పెట్టినప్పుడు దానికి కావాల్సిన ఆహారం అది ఎందుకు వెతుక్కుంటుంది? దానికి ఆకలి తీరకుండానే మీరు ఆహారం పెట్టేస్తున్నప్పుడు అది వెతుక్కోవాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి తన ఆహారాన్ని తనే వెతుక్కోవాలని నేను దానికి ఆహారం పెట్టలేదు. అందువల్లే ఆకలితో ఉన్న ఆ పిల్లి ఎలుకని టపాలని పట్టేసింది. బిడ్డ, ఈ కథలో నువ్వు చేయవలసింది ఏందో అర్థమైంది కదా. నువ్వు కూడా నీ జీవితంలో నీకు ఏది కావాలో అది సాధించాలి. అన్నీ ఈ సాయి ఇచ్చేస్తే నువ్వు ఎప్పుడు నేర్చుకునేది, ఎప్పుడు సాధించేది చెప్పు. కాబట్టి నీకు కావాల్సింది నువ్వే సాధించుకో. ఎలా మెలగాలి, ఏ దారిలో వెళ్ళాలి అని చెప్పడం మాత్రమే నా బాధ్యత. నువ్వు ఆపదలో పడకుండా రక్షించడం మాత్రమే నా బాధ్యత. నువ్వు సరైన మార్గంలో వెళ్లకుండా ఉంటే సన్మార్గంలో నడపటం మాత్రమే నా బాధ్యత. కాబట్టి నీ అవసరాలు ఏంటో నువ్వే తీసుకోవాలమ్మా. నీకు కావాల్సింది నువ్వే సంపాదించుకోవాల్సి ఉంటుంది. అది డబ్బైనా, నగలైనా, మంచితనమైనా, పేరు ప్రతిష్టలైనా. కాబట్టి ఆ పేరు ప్రతిష్టలకు ఏం చేయాలి, డబ్బు నగలకి ఏం చేయాలి అనేది నువ్వే ప్రయత్నించు బిడ్డ. అర్థమైంది కదా? ఈ సాయి మాటలు నీకు క్షుణ్ణంగా అర్థమైతే జీవితంలో నువ్వు ఎలా ఎదగాలో నీకే అర్థమవుతుంది. కాబట్టి వీటిని అనుసరించావంటే నీకు రాబోయే అదృష్టం రేపే కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా ప్రశాంతంగా ఉండు. అంతా నీకు అనుకూలంగా జరుగుతుంది అని నమ్మి ప్రశాంతంగా నిద్రపో. ఎందువల్లంటే నీ అదృష్టం నీ చేతుల్లోనే ఉంది కాబట్టి, నీ శుభవార్త నీకు దగ్గరలోనే ఉంది కాబట్టి. ఇక ఎలాంటి విషయాలకు భయపడకుండా నాకు అంతా మేలే జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది, నేను కోరుకున్నట్టే నాకు వస్తుంది అని ప్రశాంతంగా నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నీకు గెలిపిస్తుంది. ఓర్పు, నమ్మకం అనేవి ఎప్పుడు కూడా వృధా కావు. ఆ రెండు వజ్రాలు నీకు అలవాటయ్యి వాటిని పాటించినప్పుడు నీకు ఈ యొక్క విశ్వం పూర్తిగా సహకరిస్తుంది. ఇదే కదా బాబా ప్రతిసారి చెప్పేది. ఈ బాబా మాటలు వింటే నీకు అదృష్టం వచ్చినట్టే తల్లి. దీనికి మించి నీ సాయి నీతోనే ఉంటాను కదా. ఈ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.